ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వులతోటి టేస్టీగా నువ్వుల కారపొడిని తయారు చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులని వేసుకుని తక్కువ మంట మీద నువ్వులని చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన నువ్వుల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని అప్పుడు మిక్సీ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వర్షాకాలం శీతాకాలంలో వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుందండి ఈ నువ్వులు. అందువల్ల తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.